హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట అటుకుల పాయసం. దేవునికి నైవేద్యంగా ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె నిండా బెల్లం తీసుకోవాలి. బెల్లం తురుము, అదే గిన్నెతో వాటర్ పోసుకొని బెల్లం కరిగేంత వరకు, చిక్కగా పాకం అయ్యేంత వరకు మరిగించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని ఒక్కొక్కటిగా గిన్నెలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ నిండా అటుకులు తీసుకొని అదే నెయ్యిలోకి వేసుకొని కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఏ గిన్నెతో అయితే అటుకులు తీసుకున్నామో అదే గిన్నెతో టూ టైమ్స్ పాలు పోసుకొని అటుకులు మెత్తపడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన బెల్లం పాకంని టీ స్ట్రైనర్తో ఉడకట్టుకుంటూ పాయసంలోకి వేడివేడిగా అటుకుల పాయసం రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.